Hi friends, welcome back to our channel. మీకు తెలుసా ఆడవాళ్లకి మూడు అద్భుతమైన సూపర్ పవర్స్ ఉన్నాయని? ఇంకా ఆ పవర్స్ గురించి వాళ్లకు కూడా సరిగ్గా తెలీదు. ఈ పవర్స్ ఏంటో వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రండి, వివరాల్లోకి వెడదాం. నంబర్ వన్, అద్భుతమైన ఫోకస్. ఆడవాళ్లు ఏకాగ్రతతో ఒక పని చేస్తున్నప్పుడు వారి నోరు ఆటోమేటిక్గా తెరుచుకుంటుందని మీరు ఎప్పుడైనా గమనించారా? ఉదాహరణకు మస్కారా అప్లై చేస్తున్నప్పుడు, పెన్సిల్ షార్ప్ చేస్తున్నప్పుడు. ఇది వాళ్ల మొదటి సూపర్ పవర్. ఎందుకంటే ఒక నిర్దిష్ట పనిపై వారి మెదడు పూర్తి ఏకాగ్రత పెట్టినప్పుడు ఆ అదనపు ఒత్తిడి వల్ల దవడ కండరాలు సడలి నోరు తెలియకుండానే తెరుచుకుంటుంది. ఇది వాళ్ల ఫోకస్ స్థాయికి నిదర్శనం. Number two, multi audio reception. ఆడవాళ్లు ఒకేసారి అనేక రకాల శబ్దాలను వినగలరు. ఇది నిజంగా విచిత్రమైన కానీ చాలా ఉపయోగకరమైన శక్తి. ఒకవైపు వాళ్ల పిల్లలు ఆడుకుంటూ చేస్తున్న అల్లరి సౌండ్, మరోవైపు కిచెన్లో కుక్కర్ విజిల్ సౌండ్, ఇంకోవైపు వాషింగ్ మిషన్ సౌండ్, ఇలాంటి ఎన్నో శబ్దాలను వాళ్ళు ఏకకాలంలో ప్రాసెస్ చేయగలరు. అదే సమయంలో ఇంటి పని చేస్తారు, సంభాషణలు కొనసాగిస్తారు. పురుషులకు ఒకేసారి అన్ని శబ్దాలను వినడం కష్టమైనప్పుడు ఆడవారు మాత్రం సునాయాసంగా చేయగలరు. ఇది వాళ్ల మల్టీటాస్కింగ్ సామర్థ్యానికి మరో ఉదాహరణ. నంబర్ త్రీ, అద్భుతమైన నొప్పిని తట్టుకునే శక్తి. అన్నిటికన్నా ఇదే ఆడవారి అత్యంత గొప్ప సూపర్ పవర్. మీకు తెలుసా, ఆడవాళ్లకి పీరియడ్ సమయంలో వచ్చే నొప్పి మనకు చేతి ఎముక విరిగినప్పుడు వచ్చే నొప్పితో సమానం. దీని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంత తీవ్రమైన నొప్పిలో కూడా వాళ్ళు ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా ఇంటి పనులను చేస్తూనే ఉంటారు. ఆఫీస్కి వెళతారు, పిల్లల్ని చూసుకుంటారు. వాళ్ల దైనందిన కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకం లేకుండా చూసుకుంటారు. ఈ అపారమైన నొప్పిని తట్టుకునే శక్తి, సహనం నిజంగా అద్భుతమైనది. చూశారు కదా ఫ్రెండ్స్, ఆడవారికి ఉన్న ఈ అద్భుతమైన సూపర్ పవర్స్ గురించి. ఇవి వాళ్ల దైనందిన జీవితంలో ఎంత గొప్ప పాత్ర పోషిస్తాయో. వాళ్ల సహనం, ఏకాగ్రత, మల్టీటాస్కింగ్ సామర్థ్యం, ముఖ్యంగా నొప్పిని తట్టుకునే శక్తి, ఇవన్నీ నిజంగా ప్రశంసించదగినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉండే ఆడవాళ్లకు ఈ వీడియోను చూపించి వాళ్ల పవర్స్ గురించి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.